Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ అల్లం పచ్చడి. ఇది టిఫిన్స్లోకి బాగుంటుంది, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను పెద్ద స్పూన్తో. నూనె వేడైనాక ఒక కప్పు మినపప్పు, ఈ అల్లం పచ్చడి మనం చేసుకుని ఉంచుకుంటే ఒక 10 డేస్ అయినా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. గట్టిగా పచ్చడిలో వాటర్ అది తక్కువ వేసుకుని గ్రైండ్ చేసుకుంటే మనం ఎప్పటికప్పుడు కొంచెం పచ్చడి తీసుకుని వాటర్ మిక్స్ చేసుకుని కొంచెం వేడి నీళ్ళు అలా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు ఒక 10 డేస్ పికిల్ని. అలాగే మినప్పప్పు ఎంతైతే తీసుకున్నానో సేమ్ అదే క్వాంటిటీతో నేను పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఈ పచ్చడి పెసరట్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి, వడల్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. చాలా తప్పకుండా ట్రై చేయండి. లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయినాయి.
ఇప్పుడు వీటన్నిటిని నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ అల్లం పచ్చడి రెసిపీ తెలుసో నాకు లైక్ చేసి చెప్పండి. ఇప్పుడు సేమ్ అదే ఆయిల్లో నేను ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఎవరి ఇష్టాన్ని బట్టి వేసుకోండి. కారం మీ టేస్ట్ని బట్టి ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. వీటిని కూడా మిక్సీ జార్లో తీసేసుకొని బాగా వేగిపోయినాయి. మళ్ళీ సేమ్ అదే ఆయిల్లో అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. నేను పొట్టు తీసేసుకున్నాను అల్లానికి. ఈ అల్లం ముక్కలు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది పచ్చడి. చాలామంది పచ్చి అల్లమే వేసేసుకుంటారు. నేనైతే ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని వేసుకుంటాను. అప్పుడు ఈ ఆయిల్లోనే అన్ని ఫ్రై చేసుకున్నాక ఆయిల్ అది మిగులుతుంది. అప్పుడు ఈ ఆయిల్లోనే పోపు అది పెట్టుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చడికి. అల్లం అది ఫ్రై చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఇదే ఆయిల్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. మనం ఇవన్నీ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వలన పచ్చడి మనకి నిలువ ఉంటుంది. అందుకనే ఒక 10 డేస్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు అని చెప్పాను.
నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని వీటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర చిన్న స్పూన్తో, అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం ఇంగువ, అలాగే పెద్ద స్పూన్తో ఒక స్పూన్ బెల్లం. బెల్లం బదులుగా మనం షుగర్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని ఇలా మనం గట్టిగా రుబ్బుకొని గ్రైండ్ చేసుకుంటే మనం ఎప్పటికప్పుడు కొంచెం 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 వేడి నీళ్ళు మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు. బెల్లం కూడా ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వేసుకోండి. కొంచెమంది అల్లం పచ్చడిలో కొంచెం తీయగా తింటారు. ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్ కొంచెం ఉంది కదా, జీలకర్ర, ఆవాలు. నేను ఆయిల్ చాలా కొంచెమే యాడ్ చేసుకున్నాను.
ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చడిని తాలింపు పెట్టుకోవటమే. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకోవటమే. అంతే, ఎంతో రుచిగా ఉండే అల్లం పచ్చడి రెడీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.